జై శ్రీరామ్, జై Krishna. Ex pastor CH Anand. నేను హైదరాబాద్ నుంచి ఆంధ్రకి క్షేమంగా చేరుకున్నాను. అది మీ ప్రోత్సాహమే, మీ ప్రోత్సాహము, మీ యొక్క సహాయాన్ని బట్టి నేను ఆంధ్ర రాష్ట్రంలోని అడుగుపెట్టడం జరిగింది. నిజంగా మన హిందూ బిడ్డలు చాలా గొప్పవాళ్ళని, హైందవ ధర్మాన్ని బట్టి వాళ్ళు చేసినటువంటి సహాయాన్ని బట్టి నేను ఎంతగానో అభిమానిస్తున్నాను, సంతోషిస్తున్నాను. ఇంకా ముందుకు వెళ్ళాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. మొత్తానికైతే నేను హైదరాబాద్ నుంచి నేను ఆంధ్రాకి చేరుకున్నాను. ఒక ప్రాంతంలోని రూమ్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క సనాతన ధర్మం గురించి, అంటే నా సాక్ష్యాన్ని, పాస్టర్గా నేను చేసినటువంటి, వృత్తిగా చేసినటువంటి పాస్టర్ యొక్క సాక్ష్యాన్ని, మన సనాతన ధర్మానికి సంబంధించిన కొంత వివరణ నా సాక్ష్యం రూపంలోని ఒక పత్రిక రూపంలోని పంచడమే కాకుండా ఇతరులకి వెళ్ళి చెప్పడం కూడా మేము సిద్ధపడడం జరుగుతూ ఉంది. అయితే చుట్టుపక్కల దాదాపు 85 గ్రామాల దాకా ఉన్నాయి. అవి ఎటు చూసినా 17 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 16 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు ఇలా ఉన్నాయన్నమాట. అంతే ఎందుకు మేము రూమ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి హైవే రోడ్డుకి వెళ్ళడానికి దాదాపు 3 కిలోమీటర్లు ఉన్నది. అంత రోడ్ లేదనమాట. మేము ఉంటున్నటువంటి ఇంటికి రోడ్డుకి అసలు రోడ్డే లేదు, ఒక పుంత రోడ్డు అనమాట. ఆ పాములు కూడా తిరుగుతాయి, ఈ యొక్క మింగిసులు జంతువులు కూడా తిరుగుతాయి, చిన్న చిన్న జంతువులు తిరుగుతాయి. ప్రమాదకరంగా ఉన్నది దారి. అయినప్పటికీ మేము లోపలికి తీసుకున్నాము. మీరు చూడొచ్చు వీడియోల్లోని మేము చుట్టూ ప్రాంతం ఎంత విశాలంగా ఉందో, చుట్టూ తోటలు, అడవి కూడా ఉన్నది. జై శ్రీరామ్. కనుక నేను ఇక్కడ ఒక హిందువుని కలవడం జరిగిందనమాట. మేము ఉంటున్నటువంటి ప్రాంతంలోనే ఒక హిందువుని కనుగొన్నాను. ఆయన ఏమన్నాడంటే, సార్ మీరు ఉంటున్నటువంటి నివాసానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకి మీతో పాటు నేను వస్తాను, నేను కూడా అండగా ఉంటాను అని అన్నాడు ఆయన. చూడండి, రాముడు సీతని తీసుకొని అరణ్యానికి వెళ్ళినప్పుడు కదా, ఆంజనేయుడు రామునికి అండగా ఉన్నట్టుగానే ఈ మహారణ్యంలోనే నాకు ఒక ఆంజనేయుడు ఒక వ్యక్తి నాకు సహకరించడానికి ముందుకొచ్చాడు. అయితే ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, మీరు ఉన్నదానికి ఇతర గ్రామాలకి మీరు వెళ్ళి మీ సాక్ష్యాన్ని పంచుకోవాలన్న సనాతన ధర్మం గురించి, మా ధర్మం గురించి, ధర్మం అంటే ఏంటి, ఏదో ఒక కాదు, కానీ ధర్మం అంటే ఎలా పని చేసుకోవాలి, మనం ఎలా బ్రతకాలి, ఎలా పని చేసుకోవాలి, ఎలా బ్రతకాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, సంసారాన్ని ఎలా చక్కబెట్టుకోవాలి కదా, మతాల వల్ల మోసపోకుండా, ముఖ్యంగా క్రైస్తవం వల్ల నాశనం పోకుండా ఈ నా సాక్ష్యాన్ని అంతటిని కూడా వాళ్ళకి వివరించడం, అంతేకాకుండా సనాతన ధర్మంలో ఉన్నటువంటి నీతి సూక్తులను వాళ్ళకు బోధించడం, బలపరచడం, బలహీనమైనటువంటి వాళ్ళని బలపరచడం, బలహీనతలను వెళ్ళిపోయినటువంటి వాళ్ళని తిరిగి తీసుకురావడం, ఇలాంటివన్నీ ఉంటాయి. కనుక ఇది ఇవి నేను పంచుకోవడం జరిగింది ఆ వ్యక్తికి. ఆ వ్యక్తి కూడా నాతో అది సార్ మీరు చెప్తున్న మాటలు అద్భుతమైన అని అన్నాడు. అయితే సార్ మీరు ఉన్నటువంటి ఈ ప్రాంతానికి చుట్టుపక్కల ప్రాంతాలు నడవడం చాలా కష్టం, చాలా కష్టం. కొన్ని గ్రామాలైతే అరణ్యంలోని ఇంకా తోటల్లోని చాలా దూరాలు ఉన్నాయి, మీరు నడవలేరు. అంత ఎందుకు మేము కూడా నడవలేము. ఒక గ్రామానికి వెళ్ళి వచ్చేసరికి చీకటి పడిపోతుంది, కనుక మీకు ఒక వెహికల్ ఉండాలి సార్ అన్నాడు. నేను అన్నాను, మా సబ్స్క్రైబర్స్ మా యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక మంచి వాళ్ళు మాకు కొంత సహాయం చేశారు. ఆ సహాయాన్ని బట్టి ఇంత దూరం రాగలిగాను. నాకు వెహికల్ అంటే నేను కొనుక్కొని స్తోమతలో లేను. నా బ్యాంక్ బ్యాలెన్స్ 3700 తప్ప బ్యాంకులోనే అంతకుమించి లేదు. వెహికల్ కొనాలంటే సెకండ్ హ్యాండ్ కొనాలంటే దాదాపు 30-40 వేలు కావాలి. అంత అమౌంట్ నాకు లేదు. పైగా నేను రెంట్ కట్టుకోవాలి, కరెంట్ బిల్లు కట్టుకోవాలి, ఇది కట్టుకోవడం కూడా కష్టమే. అయినప్పటికీ ఆ యొక్క రాముని మీద నేను భారం వేసి నా భార్య పిల్లల్ని తీసుకొని ఇక్కడికి రావడం జరిగిందని చెప్పాను అనమాట. అయితే ఆ వ్యక్తి అన్నాడు, సార్ నేను ఒక 15,000 వేసుకుంటాను, నేను ఒక 15,000 వేసుకుంటాను, మీరు ఒక 20,000 వేసుకోండి, మొత్తం ఒక 35,000 దాకా వేసుకుంటే మనకి ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ మీకు దొరకవచ్చు. మీకు వెహికల్ ఉంటే మీరు చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మీరు చక్కగా దర్శించవచ్చు. మీ యొక్క ధర్మం, ఈ యొక్క సనాతన ధర్మాన్ని వేగవంతం చేయవచ్చు. మీరు ఇలా కాలినడకన నడవడం, గ్రామాలు దర్శించడం మీ ఆరోగ్యానికి హానికరము. పైగా ధర్మాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేరు, చాలా ఇబ్బందులు అయిపోతే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడడం జరుగుతుంది. కనుక మీకు తప్పకుండా సెకండ్ హ్యాండ్ బండి ఉండాలి. కొత్త బండి ఎలాగో కొనుక్కోలేరు మీరు, మీకు ఆ స్తోమత లేదు కనుక సెకండ్ హ్యాండ్ బండి అన్న ఒక 35,000 40,000 లోపల మీరు అరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. నా వంతు నేను 15,000 సాయం చేస్తాను, మీరు ఒక 20,000 ఎట్లయినా సరే మీరు చూడండి, చూస్తే వెళ్ళి బండి ఇప్పిస్తాను అని అన్నాడు అనమాట. ఒక హిందువు చూడండి, ఒక కూలి పని చేసుకునే ఒక హిందువు 15,000 ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. నా సబ్స్క్రైబర్లు కూడా చాలామంది సహాయం చేశారు. ఆ సహాయాన్ని బట్టి నేను దూరం వచ్చానమాట. ఇంకా వెహికల్ కొనాలి, ఇంకా వెహికల్ కొనాలి, వెహికల్ గురించి వీడియోలో చెప్పాలి, నా సబ్స్క్రైబర్లు చెప్పాలి అని నేను సంకోచిస్తూ ఉన్నాను, వెనకాడుతున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు పత్రికలకు సాయం చేశారు, పత్రికలు త్వరలో రాబోతున్నాయి. ఇంకా ఇక్కడికి రావడానికి కూడా డబ్బులు సాయం చేశారు. ఇంకా వెహికల్ గురించి మాట్లాడడం, వెహికల్ గురించి డబ్బులు సేవ్ చేయడం అనేది చాలా కష్టమైనటువంటి పని. మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది, బాధ పెట్టినట్టు అవుతుంది అని చెప్పి నేను ఆలోచిస్తూ ఈ విషయాన్ని మీకు 3 రోజుల నుంచి చెప్పకుండా ఉండిపోవడం జరిగింది. రాముడి చేతిలోని కదా, రాముడి చేతిలోని బాణం ఎలాగో నా యొక్క నేను సనాతన ధర్మాన్ని నేను సాక్ష్యాన్ని పంచుకోవడానికి నాకు ఒక అస్త్రం, దివ్యాస్త్రం లాంటిదే వాహనం అనమాట. వాహనం ఉంటేనే నేను ఈ యొక్క గ్రామాలన్నీ సేవ్ చేయగలుగుతాను అనమాట. వాహనం లేనప్పుడు ఈ గ్రామాలను నేను సేవ్ చేయలేను, వెళ్ళలేను అనమాట. నడవడం కూడా చాలా కష్టం, వాళ్ళు చెప్తూ ఉన్నారు.
కనుక ఆ బ్రదర్ అన్నాడు అనమాట, తప్పకుండా మీ సబ్స్క్రైబర్కి చెప్పండి, ఎవరో ఒకళ్ళు అన్నా ఎవరన్నా సనాతన ధర్మాన్ని ఎక్కువగా ప్రేమించేవాడు తప్పకుండా వెహికల్కి అరేంజ్ చేయగలుగుతారు, సాయం చేయగలుగుతారు. నేను ముక్కు ముఖం తెలియని నేనే మీకు 15,000 ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పుడు 20,000 తలో 5,000 ఇవ్వలేరా? తప్పకుండా ఇస్తారు, చెప్పండి. మనం ధర్మం కోసం పోరాడుతున్నామే కానీ వ్యక్తిగతం కోసం కాదు కదా. మీరు హైదరాబాద్ విడిచిపెట్టి ఇంత దూరం వచ్చారంటే మీరు ధర్మం కోసమే కదా, అర్థం చేసుకుంటారు. ఇంతవరకు సాయం చేసినటువంటి వాడు మిగతా విషయంలో కూడా సహకరిస్తారు కనుక చెప్పండి అని అన్నాడు. కనుక ఆ ధైర్యం చేసి నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. కనుక మన యొక్క ధర్మ ప్రచారం కోసం ఒక వెహికల్ కొనాలని నిర్ణయించుకోవడం జరిగింది. వెహికల్ లేనిదే చుట్టుపక్కల గ్రామాలు కవర్ చేయలేము. ఒకవేళ నేను ఎలాగో తాపీ మేస్త్రి పని చేస్తాను. ఒకవేళ తాపీ పనికి వెళ్ళి రోజు తాపీ పనికి వెళ్ళి నేను డబ్బులు కూలి పని తీసి తెచ్చుకొని అవన్నీ కూడా సేవ్ చేసేసరికి నా సమయం వ్యర్థమైపోతుంది, ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, గ్రామాలు కవర్ చేయడం కూడా కష్టం. అంచేత పూర్తిగా పూర్తిగా సమర్పణగా ధర్మ ప్రచారం కోసమే నేను అంకితంగా సమర్పించుకొని నిలబడడం జరిగింది. నిలబడి ఇంత దూరం వచ్చాను కనుక ఇటు పని చేసుకుంటూ ఇటు ధర్మ ప్రచారం చేయాలని అంటే అది కొనసాగే పని కాదు, చాలా ఆలస్యం అయిపోతుంది. తెల్లారితే ధర్మం కోసం పరిగెట్టాలి, తెల్లారితే అందరూ జాబుల కోసం పరిగెడుతున్నట్టే కూలి పని పరిగెడుతున్నట్లే నేను ధర్మం కోసం పరిగెట్టాలి. కనుక ఇది దృష్టిలో పెట్టుకొని నేను మీతో మా యొక్క సబ్స్క్రైబర్లు అందరితో నేను సనాతన ధర్మంలో ఉన్నటువంటి అందరితో మాట్లాడడం జరుగుతుంది. మీలో ఎవరికైనా సరే మన ధర్మాన్ని ప్రేమించేవాళ్ళు, మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, సహాయం చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా వెహికల్ కొనడానికి సహాయం చేయండి. కింద డిస్క్రిప్షన్లో UPI ID ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నవి. తప్పకుండా వెహికల్ మీకు మేము వెహికల్ కొనుక్కోవడానికి మేము అండగా ఉంటాం, వెహికల్ కొనుక్కోవడానికి మేము సహాయంగా ఉంటాం. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళండి, గ్రామాలను దర్శించండి, మాకు వీడియో రూపాల్లో చూపించండి, ఇతరులతో మాట్లాడండి, సోషలిజంగా కూడా సేవ చేయండి. మేము అండగా ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం. ఆలోచించకండి, ముందుకు వెళ్ళండి అన్న వాళ్ళైతే తప్పకుండా ఆర్థికంగా సాయం చేయండి. వెహికల్ కొనడానికి డబ్బులు సాయం చేసినట్లయితే త్వరలో వెహికల్ కొని ముందుకెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్. ఇదన్నమాట ఆ బ్రదర్ చెప్పాడు. నేను కూడా చెప్పడానికి వెనకాడాను, ఆయన చెప్పక తప్పడం లేదు. సహాయం చేయండి, సహకరించండి, సపోర్ట్ చేయండి, మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రోత్సహించండి. ఎవరు ముగ్గురు నలుగురు అండగా, ముగ్గురు నలుగురిలోని తలా 5,000 చొప్పున ఒక 20,000 రూపాయలు ఇస్తే సరిపోతుంది. అతను ఒక పాపం ఒక హిందూ 15,000 ఇస్తానన్నాడు. మొత్తం కలిపి సెకండ్ హ్యాండ్ బండి తీసుకొని కదా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మన యొక్క పరిచర్య అంటే ధర్మ ప్రచారం మొదలు పెట్టడం జరుగుతుంది. ఆ విషయాలన్నీ కూడా మీకు ప్రతిరోజు కూడా వీడియోల్లో మీకు మంచి మంచి వీడియోలు రావడం జరుగుతుంది. జై శ్రీరామ్, thank you. మరో వీడియోలో కలుద్దాం.